Hello friends, welcome back to our channel. అమ్మ గురించి ఎంత చెప్పినా తక్కువే. అందుకే అమ్మను కనిపించే దైవం అంటారు. ప్రతి తల్లి తన పిల్లలే సర్వస్వం అని బతుకుతుంది. వాళ్ళ ఎదుగుదల గురించే నిరంతరం ఆలోచిస్తుంది. అమ్మ ప్రేమ అనంతం. చదువులు, ఉద్యోగాల కోసం పిల్లలు ఇతర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు తల్లుల మనసులో అల్లాడిపోతారు. రోజుకు 2-3 సార్లు ఫోన్లు చేసి మరీ బాగోగులు కనుక్కుంటారు. చేసిన ప్రతిసారి అమ్మ బిడ్డను అడిగే మొదటి మాట తిన్నావా అని. కొంతమంది పిల్లలు కూడా తమ పేరెంట్స్పై అంతే ప్రేమను కలిగి ఉంటారు. ఓ వీడియో నెట్టింట తెగ వైరల్ అవుతోంది. ఈ వీడియోలో 8 ఏళ్లు దూరంగా ఉన్న అనంతరం కొడుకు తన తల్లిని కలుసుకున్నాడు. ఈ వీడియో నెటిజన్లను భావోద్వేగానికి గురి చేస్తోంది. ఒక్కసారిగా తన తల్లిని చూడగానే ఒకంత ఆశ్చర్యానికి గురై తల్లిని కౌగిలించుకుని కన్నీళ్లు పెట్ట తల్లి కూడా అంతే ఎమోషన్కు లోనై ఏడ్చేసింది. ఆపై తల్లి నుదుటిపై ఏడుస్తూనే ముద్దు పెట్టాడు కొడుకు. చేసిన ఈ వీడియో నెటిజన్ల హృదయాలను హత్తుకుంటుంది. చాలామంది తమ అమ్మలతో ఉన్న బాండింగ్ గురించి కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. ఇదిలా ఉంటే ఓ తల్లి కొడుకు కోసం పోరాటం. తన కడుపులో పెట్టుకుని నవమాసాలు మోసి తన కంటికి రెప్పలా కాపాడిన తల్లికి తన బిడ్డ ప్రమాదంలో ఉందంటే సహించలేకపోయింది. ఆ ప్రమాదంతో ఎదురుదాడికి దిగింది. తన ప్రాణాల కంటే తన బిడ్డ ప్రాణాలే ఆ తల్లి కాపాడాలని అనుకుంది. చివరకు ఆ ప్రమాదమే ఆ తల్లి దాడికి తట్టుకోలేక వెనుతిరిగింది. తన కన్నబిడ్డను ఆ పులి తీసుకువెళ్లేందుకు ప్రయత్నించింది. అది గమనించిన తల్లి తన కన్నబిడ్డ కోసం ఆ పులితోనే పోరాడింది. గాయాలైనా సరే తన బిడ్డ కోసం ప్రతిఘటించింది. పులి పంజా నుంచి తన 15 నెలల బాలుణ్ణి కాపాడుకుంది. ఈ ఘటన మధ్యప్రదేశ్ ఉమరియా జిల్లాలోని బాంధవ్గఢ్ టైగర్ రిజర్వ్ ప్రాంతంలో జరిగింది. వివరాల్లోకి వెళితే రోహ్నియా గ్రామానికి చెందిన భోలా ప్రసాద్, అర్చన దంపతులకు 15 నెలల కుమారుడు ఉన్నాడు. తన బిడ్డ రవిరాజును తీసుకుని కాలకృత్యాలకై పొలానికి తీసుకువెళ్ళింది అర్చన. అక్కడికి ఇంతలో వచ్చిన పులి వారిపై దాడి చేసింది. బాలుణ్ణి నోట్లో కరుచుకుని వెళ్ళబోయింది. దీంతో ఆ చిన్నారిని కాపాడే సమయంలో పులి అర్చనను గాయపరిచింది. అర్చన అవేవీ లెక్క చేయకుండా గట్టిగా అరుస్తూ పులిని అడ్డుకుంది. దీంతో అర్చన కేకలు విని కొంతమంది గ్రామస్తులు అక్కడకు చేరుకుని పులిని చెదరగొట్టారు. అయితే గాయపడిన తల్లి కుమారుణ్ణి వెంటనే దగ్గరలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తరలించారు. ప్రథమ చికిత్స కోసం అక్కడి నుంచి ఉమరియా జిల్లా ఆసుపత్రికి తరలించారని ఫారెస్ట్ గార్డ్ రామ్ సింగ్ మార్కో తెలిపారు. కాగా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాలుడైతే అటవీ ప్రాంతంలో ప్రజల రక్షణను దృష్టిలో పెట్టుకుని ఆ పులి ఆచూకీ గుర్తించేందుకు ప్రయత్నిస్తున్నామని అధికారులు తెలిపారు. అయితే గాయాల పాలైన తల్లి కుమారుణ్ణి ఆ జిల్లా కలెక్టర్ ఆసుపత్రిలో పరామర్శించారు. ఇద్దరికీ మెరుగైన చికిత్స కోసం వారిని జబల్పూర్లోని ఆసుపత్రికి రిఫర్ చేశామని పేర్కొన్నారు. ఇక అటవీ ప్రాంతాల్లో ఉంటున్న ప్రజల రక్షణ కోసం అటవీ శాఖతో సమావేశం నిర్వహించాలని ఆయన తెలిపారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.